సముద్రంలో అలలు లేని కాలం అంటూ ఉండదు. అయినా సముద్రం నిశ్చలంగా ఉంటుంది. సమస్యలు లేని జీవితం ఉండదు. అయినా జ్ఞాని ఆత్మస్థితిలో నిశ్చలంగా ఉంటాడు. లౌకిక వ్యావహారిక జీవితం పారమార్థిక స్థాయిలో ఉన్న జ్ఞానిని కదిలించదు. విషయ సుఖాలు అనుభవిస్తున్న కొద్దీ ఇంకా ఇంకా అనుభవించాలనిపిస్తుంది. ఒక వ్యసనంగా మారుతుంది. కోటా పెంచుతాం. ఒక్క సిగరెట్టు చాలదు, రెండు ప్యాకెట్లు సిగరెట్లు తాగినా తృప్తి లేదు. ఒక పెగ్గు చాలదు, మొత్తం ఫుల్ బాటిల్ తాగినా తృప్తి అనిపించటం లేదు. అలాగే అపరావిద్య కూడా ఇంకా ఇంకా పొందాలనిపిస్తుంది. లౌకిక జ్ఞానం అనాత్మ జ్ఞానానికి అంతు ఉండదు. ఈ లౌకిక జ్ఞానానికి అనాత్మ జ్ఞానానికి అంతు ఉండదు. వేదాంత గ్రంథాలు కూడా నీవు చాకచక్యంగా తెలివిగా వాడుకోవాలి. వేదాంత విద్యార్థుల్లో కాంపిటీషన్ ఉంటుంది. నేను శంకర భాష్యం చదివాను వగైరా వగైరా. రోజు ఒక చెక్ లిస్టు పెట్టుకుని ఈ పని అయ్యింది, ఇది చెయ్యాలి అని టిక్కులు పెట్టుకుంటూ కాలం గడిపేస్తాం. జీవితంలో ఏ దశలోనూ నాకు తృప్తి లభించదు. అపూర్ణత్వం అలాగే కొనసాగుతుంది. ఆత్మజ్ఞానం లేని వాని పని ఇలాగే ఉంటుంది. అనాత్మ నేనుకు ఎప్పుడు తృప్తి ఉండదు. ఏం చేయాలి? నువ్వేం చేయాలి? లిస్ట్లెస్ చేసుకోవాలి. లిస్టు ఉండకూడదు. ఆత్మకు లిస్టు ఉండదు. ఈ ద్వంద్వాలు ఉండవు ఆత్మకు. మోక్షం అంటే నా పూర్ణత్వానికి టిక్కులు పెట్టుకోవాల్సిన పని లేదు. ఇదే మోక్షం. ఈ ఆత్మజ్ఞానమే మోక్షం. నా పూర్ణత్వానికి టిక్కులు పెట్టుకోవాల్సిన పని లేదు. ఇటువంటి ఆత్మజ్ఞానమే మోక్షం. మనస్సు ద్వంద్వాలను దాటింది అని అర్థం. ఇది జ్ఞాని యొక్క ముక్తి, ముక్త స్థితి, నిత్య ముక్త స్థితి, ఆత్మస్థితి.